మరుగుదొడ్డి కోసం. RO రూమ్ పక్కన సీసీ కెమెరా ఉంటుంది. నా ఆరోపణ నాదైతే నా తల నరుక్కోవడానికి సిద్ధం. నేను ఈ Kaizer News ద్వారా ఏవైతే మాట్లాడానో ఇందులో ఏ అబద్ధమైనటువంటి కూడా ఏది కూడా సత్యానికి దూరితమైనట్టుంటే నా చెప్పుతోని మీరు ఎవరైనా కొట్టచ్చు, మీ చెప్పుతోనైనా నా చెప్పుతోనైనా నన్నే కొట్టచ్చు, లేని పక్షంలో తల కూడా నరకచ్చు. నేనేదో సెన్సేషన్ కోసమో, నేనేదో అవగాహన రహితంతోనో, నేనేదో ఆవేశపూరితంగానో కాదు. నేను ఒక ప్రజాస్వామికవాదిగా, ఒక పట్టభద్రుడిగా, ఓ విచక్షణ జ్ఞానం కలిగినటువంటి ఒక నిబద్ధత బాధ్యత గల ప్రజాస్వామిక పౌరుడిగా ఈరోజు నేను ప్రయత్నిస్తూ ఉంటే మాలాంటి వాళ్ళను ప్రోత్సహించాల్సింది పోయి ఎక్కడ దొరకైన అవకాశం లేకుండా కూడా నువ్వు కొత్త నిబంధన క్రియేట్ చేసి నీ కడుపులో ఉన్న అక్కసుతోని నీకు పైకెళ్ళి అందినటువంటి గ్రూప్ ఆఫ్ సంబంధించిన నామినేషన్ ఏది కూడా యాక్సెప్ట్ కావద్దు. అందులో రైతుది నేను ఇండివిజువల్గా RRR రైతును బాధితుని కాకపోయినా నేను జగిత్యాల జిల్లా నుంచి వచ్చినా కూడా గ్రీన్ టవాలా ఉన్న ఆదేశం మేరకు ఈ ఎక్స్ట్రాక్ట్ సర్టిఫికేట్ నీ ప్రభుత్వ అధికారి ఇచ్చాడు కదా, ఇలాంటి చెల్లని దొంగ సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చాడో ఆయనకు నోటీస్ ఇచ్చే దమ్ముందా నీకు? నన్ను రిజెక్ట్ చేస్తావు ఓకే, ఇలాంటి సర్టిఫికేట్లు తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చే దాని మీద మన ఇద్దరం కొట్లాడదామా? సరే, ఇది తప్పుడు సర్టిఫికేట్ అని నువ్వు ఏ విధంగా నువ్వు కొత్త నిబంధనలు తయారు చేస్తావా? హ్యాండ్ బుక్లో ఏ పేజీలో ఉంది, ఏ కాజులో ఉంది, ఎందుకు బయట పెడతలేవు? దొంగతనాన ముఖం చాటేసి మీడియా అలగడంతోనే రెండు ముచ్చట్లు దాటవేసి బయటకు వెళ్ళావు. నేను అడుగుతా ఉన్నా, సమాధానం చెప్పు. నువ్వు రాజకీయ నాయకుడువా అధికారివా? ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నావు? మీకు కొన్ని నిబంధనల పరిమితి ఉంటుంది. రాజకీయ నాయకులు లేక అపరిమితమైన నిబంధనలను వివరించా. మాటలు మాణిక్యాలు ఇంకా అదేదో అంటారు కదా, సాని మాటలు లంగా చేష్టలు ఎందుకని అడుగుతా ఉన్నావు.